చపాతీ కర్ర పీటతో పనిలేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఈ రెసిపీ కోసం ముందుగా మనం మైదా పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండిలోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు ఇక్కడ నేను కలోంజీ సీడ్స్ వేసుకుంటున్నాను. కలోంజీ సీడ్స్ లేకపోతే వాము కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పిండిలో ముందుగా మనం ఉప్పు, కలోంజీ సీడ్స్ కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండిని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెసిపీలోకి మనం స్టఫింగ్ అనేది రెడీ చేసుకుంటున్నాము. స్టఫింగ్ కోసం ఇక్కడ నేను బంగాళాదుంపలు కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసి ఉడికించుకున్నానండి. ఇప్పుడు వీటిపైన ఉన్న తొక్క తీసేసి చక్కగా ఇక్కడ బంగాళాదుంపల్ని తురుముకోవాలి. బంగాళాదుంపల్ని తురుముకున్న తర్వాత ఈ రెసిపీలోకి ఇక్కడ నేను మళ్ళీ చీజ్ వేసుకుంటున్నానండి. చీజ్ వేసుకోవటం ద్వారా చాలా రుచిగా ఉంటుంది. చీజ్ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కావాలంటే మీరు చీజ్కి బదులుగా పన్నీర్ కూడా వేసుకోవచ్చు. పన్నీర్ను కూడా ఇదే విధంగా తురుముకొని వేసుకోవచ్చు. ఈ విధంగా బంగాళాదుంప అలాగే చీజ్ తురుముకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ పట్టదు, ఎందుకంటే చీజ్లో కూడా కొంచెం ఉప్పుగా ఉంటుంది కాబట్టి. అలాగే కొంచెం కారం, కారంతో పాటు ఓ పావు చెంచా వరకు గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇప్పుడు నెయ్యిని కొంచెం వేడి చేసుకొని నెయ్యి వేసుకోండి. నెయ్యికి బదులు బటర్ అయినా కొంచెం కరిగించుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ స్టఫింగ్ని పక్కన పెట్టేసుకొని కొంచెం మైదా పిండిని తీసుకొని ఈ విధంగా పలచగా చేత్తోనే నొక్కేసుకోండి. అలాగే చూస్తున్నారు కదా, అలాగే మైదా పిండిని ఈ విధంగా పొడవుగా చేసుకోవాలి. తాలికల మాదిరిగా పెద్దగా పొడవుగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గుంట గరిటె తీసుకొని ఈ విధంగా రౌండ్ రౌండ్గా చుట్టేసుకోవాలి గుంట గరిటెలో. ఇలా చుట్టేసుకున్న తర్వాత ముందుగా మనం బాండీలో నూనె పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని నూనెని కాగించుకోవాలండి. ఇప్పుడు ఇలా గుంట గరిటెలో చుట్టుకున్న పిండి పైన మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు చేత్తోనే నొక్కేసుకున్నాం కదండి చిన్న చపాతీలాగా, దీనిపైన ఈ విధంగా మనం గుంట గరిటెని బోర్లించుకున్నట్లయితే మనకి మంచి షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు చుట్టూ ఈ విధంగా పై పిండి కింద పిండి రెండు సపరేట్ అవ్వకుండా మడుచుకోవాలండి. రెండింటిని కలిపి ఈ విధంగా చేస్తే మనకి మంచి షేప్ అనేది వస్తుంది. చక్కగా మనం మామూలుగా సమోసాలు తయారు చేసుకుంటాం కదండి, అలా కాకుండా ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకేసారి హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో నుంచి చక్కగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి, వేయించుకోవాలండి. మైనీస్తో చాలా రుచిగా ఉంటుందండి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.